అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నెల్లూరు ఫేమస్ స్వీట్ అయిన malai khaja రెసిపీ. కొంచెం షేప్ మాత్రమే వేరే, తినడానికైతే ఆల్మోస్ట్ కాలా జామున్ లాగా అలానే గులాబ్ జామున్ లానే టేస్ట్ ఉంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే ఒక మందపాటి కడాయిని తీసుకొని దానిలోకి హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. ఈ కడాయిలోకి పాలు మొత్తం పోసుకున్న తర్వాత ఒకసారి హైలోకి ఒకసారి లోలోకి పెట్టుకుని పాలని మరిగించుకుంటూ ఉండాలి. ఈ కడాయిలోకి యాడ్ చేసుకున్న పాలు ఫుల్ క్రీమ్ పాలండి. దీనివల్ల ఈ కోవాకి మంచి టేస్ట్ వస్తుంది. కోవాలోకి ఎక్స్ట్రా నెయ్యి కానీ ఏం యాడ్ చేయక్కర్లేదు. ఈ విధంగా పాలన్నీ కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉంటే కోవా అవుతుందండి. ఈ కోవాలోకి ఎట్లాంటి షుగర్ కానీ ఏం యాడ్ చేయలేదండి. పచ్చి కోవా మాత్రమే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కడాయిలో కోవా ఏ విధంగా ఉందో ఆ టైంలో ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ కోవా చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కోవా కాస్త చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ ప్లేట్లోకి తీసుకున్న కోవాలోకి కాస్త మైదా యాడ్ చేసుకున్నాను. ఈ మైదా పిండి కోవా కలిపే టైంలో కొంచెం వాటర్ కానీ అలానే కొంచెం పాలు కానీ ఏం యాడ్ చేసుకోలేదండి. మొత్తము దానిలో ఉన్న కోవాలో ఉన్న మాయిశ్చరు ఈ పిండికి సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం మాత్రమే సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలానే మీరు కలుపుకున్న పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ కానీ కొంచెం పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఫింగర్తో జస్ట్ ఇలా మామూలుగా మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని ఇలా బాల్స్ లాగా చేసుకుని మధ్యలోకి ప్రెస్ చేసుకున్న తర్వాత వేడి నూనెలోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నూనె మాత్రము హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకుని వేపుకుంటే కనుక వెంటనే మాడిపోతాయి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లోకి ఒక్కొక్కటి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటను మాత్రం లోలో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే టైంలో ఎర్రటి రంగు వస్తాయండి. ఆ రంగు కాకుండా కాస్త ముద్దు రంగు వచ్చే వరకు మాత్రం వేయించుకుంటేనే బాగుంటాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పాకాని కోసము ఒక కడాయిలోకి ఒక కప్పు నిండా షుగర్ తీసుకున్నాను. అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత 2-3 ఇలాచీలు ఇలా కొంచెం దంచుకుని మాత్రం వేసుకున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పాకం కోసము ఒక కడాయిలోకి ఒక కప్పు నిండా షుగర్ యాడ్ చేసుకున్నాను. అదే కప్పుతో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని బాగా మరగనివ్వాలండి. ఆ తర్వాత మాత్రమే 2-3 ఇలాచీలు తీసుకుని జస్ట్ క్రష్ చేసుకుని మాత్రం వేసుకున్నాను. మీ దగ్గర కనుక ఎక్స్ట్రా ఇలాచీ పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు.
పాకం అయితే మనం సేమ్ గులాబ్ జాముల పాకము ఎట్లా పడతామో అదే విధంగా పాకం పట్టుకోవాలండి. ఈ పాకం పట్టుకున్న తర్వాత ఈ వేయించుకున్న మొత్తాన్ని దానిలో వేసుకుని కనీసము 2-3 అవర్స్ ఉంచుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ 2-3 అవర్స్ ఉంచినట్లయితే ఆ పాకం మొత్తము ఆ కాజాలు మొత్తం పీల్చుకొని చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ malai కాజాలు స్వీట్ అయితే ఆల్మోస్ట్ కాలాజాములానే అలానే గులాబ్ జాములే ఉన్నాయండి. కొంచెం మార్పులు చేర్పులు మాత్రమే ఉన్నాయి, చేసే విధానంలో మాత్రమే ఆల్మోస్ట్ అదే టేస్ట్ ఉంది. ఈ విధంగా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు లేకపోతే ఇన్స్టెంట్గా ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే కనుక బయట ఎక్కడా కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోనండి. చాలా అంటే చాలా బాగుంది రెసిపీ అయితే. గులాబ్ జాములకి ఏ మాత్రం తీసిపోలేదు. ఈ విధంగా కాజాలు మొత్తము రెడీ అయిపోయిన తర్వాత దీని మీద షుగర్ స్ప్రింకిల్ చేసుకున్నానండి. మీ దగ్గర షుగర్ పౌడర్ను కూడా ఇలా పైన యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకునే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా పక్కా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.